హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ subscribe my channel. ఇక సీరియల్లోకి వెళ్తే స్వప్న కావ్యను తిడుతూ ఉంటుంది. అందరూ నమ్ముతుంటే నువ్వెందుకు వేరుగా ఆలోచిస్తున్నావు అని అంటుంది. అంతలో అప్పు స్వప్నతో, అక్కలా మనం ఎందుకు ఆలోచించడం లేదు, 1% అయినా అక్కని నమ్మాలి కదా, తనని మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా స్వప్న అని చెప్పి అంటుంది. నేను మరలా మొదటి నుండి కేసు ఇన్వెస్టిగేట్ చేస్తాను, పైన అఫీషియల్స్ని అడిగి కేసు రీఓపెన్ చేస్తాను అంటుంది. అందుకు స్వప్న, అయితే నాది ఒక కండిషన్, నాకు మాట ఇవ్వు కావ్య అని చెప్పి కావ్యను అడుగుతుంది. అప్పు కేసులో ఫైనల్ రిజల్ట్ ఏదైతే వస్తుందో అది నిజం అని చెప్పి నువ్వు నమ్మాలి, అది ఒప్పుకుంటాను అంటేనే ఈ కండిషన్ పెడతాను అని చెప్పి అంటుంది. అంతలో కావ్య ఆ కేసు రీఓపెన్ అయ్యే లోపే నా భర్తను తీసుకొచ్చి అందరి ముందు నిలబెడతాను అని ఛాలెంజ్ చేస్తుంది అక్కా చెల్లెళ్ళతోటి. ఇది ఇలా ఉంటే యామిని ఏమో రాజుని కావ్య ఆలోచనల నుండి దూరం చేయటానికి హాస్పిటల్కి తీసుకువెళ్ళి అక్కడ వేరే స్టోరీ అల్లి అల్లి చెప్పించాలని చూస్తూ ఉంటుంది. నేను తప్ప నీకెవరూ లేరు రాజ్ అని రుజువు చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. రుద్రాణి కావ్యని పిచ్చిదాన్ని చేయాలి, ఇంట్లో అందరి ముందు తనని తప్పు పట్టించాలని చూస్తూ రాజ్ ఫోటోకి దీపారాధన చేయబోతుంది. అప్పుడు అమ్మమ్మ గారు అపర్ణ ఇద్దరూ కలిసి తన్ని తిడతారు. తనని గురించి ఆలోచించవా, తన మనసు ఎందుకు బాధ పెట్టాలని చూస్తున్నావు కావ్య మనసు అని చెప్పి అడుగుతారు. కావ్య బాధపడుతుంది, వాళ్ళు బాధపడుతుంది అని చెప్పి నా అల్లుడికి ఆత్మశాంతి లేకుండా చేయమంటారా అని చెప్పి వాళ్ళని నిలదీస్తుంది. ఇది చూసిన కావ్య రుద్రాణి పీక నొక్కేస్తూ ఉంటుంది కోపంతో. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్లో కావ్య హాస్పిటల్కి వెళ్ళి రాజు గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. అంతకంటే ముందే రాజు యామిని కూడా హాస్పిటల్కి వస్తారు. రాజుని కావ్య చూస్తుంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.